హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు వీడియోలో మా పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఈజీగా అండ్ ఫాస్ట్గా అయిపోయే ప్రెషర్ కుక్కర్లో వెజ్ పులావ్ అయితే చేశాను. ఎలా చేసి పెడితే మా పిల్లలకు కానీ మాకు కానీ కర్రీతో అస్సలు పని ఉండదు, చాలా బాగుంటుందండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక గ్లాస్ రైస్ అయితే నానబెట్టుకోవాలి. పావు గంట ముందుగా నానబెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకోండి. పెట్టిన తర్వాత దానిలోకి మూడు స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోయాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోండి. వీటిని కొద్దిసేపు అయితే ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ వెజిటేబుల్స్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, క్యారెట్, బంగాళదుంప అయితే కట్ చేసి పెట్టాను. చూడండి, ఇంగ్రీడియంట్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని అయితే తీసుకుని సన్నగా అయితే కట్ చేసేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి అయితే వేసాను నేను. మీరు తినే స్పైసీని బట్టి చూసుకుని అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక క్యారెట్ అయితే వేసాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. మీడియం సైజ్ క్యారెట్, ఒక మీడియం సైజ్ బంగాళదుంప అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా రెండు టమాటోస్ అయితే వేసాను. మీ దగ్గర క్యాప్సికమ్ ఉన్నట్లయితే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాల పాటు వీటిని మగ్గించండి. ఇలా మగ్గించిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. రెండు స్పూన్ల వరకు అయితే వేసుకోవాలి. మనం ఇందులోకి కర్రీ కూడా చేయట్లేదు కాబట్టి కొంచెం ఎక్కువగానే మసాలా అయితే వేసుకోవాలి. మీరు కర్రీ చేసుకున్నట్లయితే కొంచెం తగ్గించి ఒక స్పూన్ వరకు అయితే వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా మగ్గించాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసుకోండి. అలాగే మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్నట్లయితే హాఫ్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా అయితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు కలుపుతూ అయితే మగ్గించండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఇలా కలుపుతూ మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేసుకోండి. ఇలా పసుపు కూడా వేసిన తర్వాత వాటర్ అయితే పోసేయడమే. ఒక గ్లాస్ రైస్కి నేనైతే ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోస్తున్నానండి. రైస్ నేను వచ్చేసి గంట ముందు అయితే నానబెట్టేశాను కాబట్టి కొంచెం ఎక్కువగా అయితే నానిపోయినాయి అని గ్లాసున్నర వాటర్ మాత్రమే పోసాను. మీరు పావు గంట ముందు నానబెట్టుకుంటే రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకోవచ్చు. మీరు తీసుకున్న రైస్ని బట్టి చూసుకుని అయితే వాటర్ పోసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోండి. వేసిన తర్వాత వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు నానబెట్టిన రైస్ని అయితే వేసేసుకోవడమే.
మీరు ఒకవేళ బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే గ్లాసు గ్లాసున్నర వాటరే పోసుకోవాలండి. మీరు ఏరే రైసులు తీసుకున్నట్లయితే మీరు తీసుకున్న రైస్ని బట్టి అయితే చూసుకుని వాటర్ పోసుకోండి. ఇలా రైస్ వేసేసిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసి రెండు విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత అయితే ఆపేసాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి. వెజ్ పులావ్ అయితే చాలా ఈజీగా అయితే రెడీ అయిపోయింది. టెన్ మినిట్స్లో ఈ పులావ్ని అయితే రెడీ చేసేసాను. ఇలా చేసిన ఈ పులావు మంచి స్పైసీగా అయితే ఉంటుంది. కర్రీ కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మా పిల్లల లంచ్ బాక్సెస్లోకి అయితే పెట్టేస్తాను. ఇలా మీరు కూడా కర్రీతో పని లేకోకుండా చాలా ఈజీగా పిల్లలకైతే లంచ్ బాక్సెస్లోకి ఇచ్చి పెట్టేవచ్చు. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి.